నమస్కారం. దసరా శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకార వైభవాన్ని మనం పరిశీలిస్తే లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో జగన్మాత ఒక సింహాసనం మీద కూర్చుని ఉంటుంది. ఆ సింహాసనానికి బ్రహ్మాది దేవతలు కాళ్ళుగా ఉంటారని మనకు బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. లలితా అమ్మవారు సాక్షాత్తు శివుని వక్షస్థలం మీద కూర్చొని అలంకారంలో దర్శనమిస్తుంది. శివాకారే మంచే అంటూ ఆ తల్లిని మనం కీర్తిస్తాం. అలాగే లలితా అమ్మవారికి రెండు వైపులా సచామర రమావాణి విరాజిత అంటే లక్ష్మీదేవి సరస్వతీదేవి ఇద్దరూ కూడా వింజామరలు వీస్తున్నట్లుగా అలంకారంలో మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు ఒక చెరకు గడను పట్టుకొని వరద అభయహస్తాలతో భక్తులందరికీ దర్శనమిస్తుంది. లలితా అమ్మవారు చిదగ్నిగుండం నుంచి ఆవిర్భవించింది. అంటే భండాసురుడనేటటువంటి రాక్షసుడిని సంహరించడానికి దేవతలందరూ యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞగుండం నుంచి లలితా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించిందని బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. భండాసురుడు అజ్ఞానానికి సంకేతం. చిదగ్నిగుండం అంటే అర్థం ఏంటంటే చిత్ అంటే చైతన్యం, చిత్ అంటే జ్ఞానం, జ్ఞానం అనేటటువంటి అగ్నిగుండం నుంచి అమ్మవారు ఆవిర్భవించిందని దీనిలో ఉన్న అంతరార్థం. కాబట్టి అజ్ఞానాన్ని తమోగుణాన్ని కలిగి ఉన్నటువంటి భండాసురుణ్ణి సంహరించటానికి చైతన్యము జ్ఞానము కలిగినటువంటి అగ్నిగుండం నుంచి లలితా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించింది. అంటే అందరూ తమో గుణాన్ని పోగొట్టుకోవాలని, ఆత్మ సాక్షాత్కారం గురించి తెలుసుకోవాలని లలితా త్రిపుర సుందరి అమ్మవారి అలంకార విశిష్టతగా మనం గుర్తించాలి. అలాగే లలితా అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేసేటప్పుడు చక్రరాజం అనేటటువంటి రథంలో ప్రయాణం చేస్తూ యుద్ధం చేసింది. ఆ చక్రరాజమే సాక్షాత్తు శ్రీచక్రము. కాబట్టి లలితా త్రిపుర సుందరీదేవి అలంకారాన్ని దర్శనం చేసుకోవటంతో పాటుగా ఈ అలంకారం సందర్భంగా శ్రీచక్రార్చన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా లలితా అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక, ఇది మంత్రం. అలాగే లలితా అమ్మవారికి పాయసాన్నము పులిహోర నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అదేవిధంగా ఈరోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఆ తల్లికి కూష్మాండాదేవి అనే పేరు ఎందుకు వచ్చిందంటే తన మందస్మితంతో, తన చిరునవ్వుతో అండాన్ని అంటే బ్రహ్మాండాన్ని సృష్టించింది కాబట్టి జగన్మాతకి కూష్మాండాదేవి అనే పేరు వచ్చింది. ఈ కూష్మాండాదేవి వైభవం ఏంటంటే కూష్మాండాదేవి సూర్యమండల అంతర్భాగంలో ఉంటుంది. మిగిలిన ఏ దేవీ దేవతలకు లేని శక్తి కూష్మాండాదేవికి ఉంటుంది. సూర్యమండల అంతర్భాగంలో మాత్రమే ఆ తల్లిని ధ్యానం చేసుకోవాలి.
అలా సూర్యమండల అంతర్భాగంలో కూష్మాండాదేవి 8 భుజాలను కలిగి ఉండి రకరకాల ఆయుధాలను ధరించి అలంకారంలో దర్శనమిస్తుంది. అందుకే ఈ తల్లిని అష్టభుజాదేవి అనే పేరుతో పిలుస్తారు. కూష్మాండాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దేవాలయంలో కూష్మాండాదేవి అలంకారాన్ని దర్శనం చేసుకుని అమ్మవారికి సన్నజాజి పూలు సమర్పించాలి. కూష్మాండాదేవికి సన్నజాజి పూలు అంటే ఎంతో ప్రీతిపాత్రం. అలాగే కూష్మాండాదేవి అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే. ఇది శ్లోకం. ఈ శ్లోకం ఏం చెప్తుందంటే కూష్మాండాదేవి అలంకారంలో దేవతలు స్వీకరించేటటువంటి దివ్య పానీయము సురను ఒక పాత్రలో పట్టుకొని రుధిరాన్ని ఇంకొక పాత్రలో పట్టుకొని కూష్మాండాదేవి అలంకారంలో దర్శనమిస్తుందని, ఆ కూష్మాండాదేవి శుభాలను కలిగింపజేయాలని ఈ శ్లోకంలో ఉన్నటువంటి అంతరార్థం. ఈ శ్లోకం చదువుకొని కూష్మాండాదేవి అనుగ్రహం కోసం అల్లం గారెలు ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ అల్లంగారెలు ప్రసాదంగా స్వీకరిస్తే కూష్మాండాదేవి అనుగ్రహం కలుగుతుంది. సమస్త దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి దసరా శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు విజయవాడ క్షేత్రంలో లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రం పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. అదేవిధంగా శ్రీశైలం క్షేత్రంలో కూష్మాండాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ శ్లోకాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. సురా సంపూర్ణ కలశాం రుధిరాప్లుతమేవచ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే. మంత్రం చదువుకోండి, శ్లోకం చదువుకోండి, అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.